ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. పైకి లేచింది. అంటే ఆమెకు అరవై ఏళ్ళు దాటి ఉండొచ్చు అనుకుందాం. లేచి, అయ్యా మాకు మీరు చెప్పేది కొన్ని అర్థమవుతున్నాయి, అర్థం కాలేదు. కానీ దైవాన్ని ఒకే ఒక మాటలో చెప్పేటటువంటిది ఏదైనా ఉందా జ్ఞానంలో అని అడిగింది. అయ్యో ఎందుకు లేదు తల్లి, వేదాల సారం అదే కదా. వేదాల కొసరందు వెలుగొందు స్వామి, నీవేళ మా హృదయంలో కొలువై తీరవు. మనం భగవంతుని ప్రార్థిస్తాం. అతి శక్తివంతమైనటువంటి మంత్రాలు ఋగ్వేదంలో ఉన్నాయి. అటువంటి ఓం నమో నారాయణాయ, ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. జై శ్రీరామ్. ఇది గాయత్రి మహామంత్రం. భూర్భువస్సువః, ఈ భూమి దీ భూమితో కూడినటువంటి సకల లోకాలు, వ్యాహృతులు అంటారు ఆయన. అంటే మీ ఈ భూమి మిగితే కాకుండా సూర్యుడు, సూర్యుడు లాంటి ఎన్నో నక్షత్రాలు, సృష్టి అంతా నిండి ఉన్నటువంటి తత్వమై, ప్రకాశవంతమై, కాంతివంతమై, జ్ఞానవంతమై, సర్వశక్తివంతమై ఎవరు ఎవరు ఇలాంటి సృష్టిని సృష్టించి ఉన్నారు అటువంటి పరమాత్మని ధీమహి, నా యొక్క మనసులో నేను నిలుపుకుంటున్నాను, నా లోపల నేను నిలుపుకుంటున్నాను. అలాంటిది ఇది గాయత్రి మంత్రంగా ఏర్పరిచారు ఋగ్వేదంలో మన ఆప్తులు. ఈ మంత్రాన్ని మనం భక్తిపూర్వకంగా శుచిగా స్నానం చేసి మనకు తోచినటువంటి నైవేద్యాన్ని పరమాత్మ ముందుంచి దీపం వెలిగించి నిత్యం ఈ మంత్రం జపిస్తున్నట్లయితే మన జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. అది ప్రతి ఒక్కరు చూడగలుగుతారు, తెలుసుకోగలుగుతారు. ఇది అసత్యం కాదు. వేద మంత్రాలు అసత్యాలు కావు. మంత్రాలు చాలా ప్రభావితమైనవి, మహామహిన్వితమైనటివి, మహిమ కలిగినటువంటివి, మహోన్నతమైనటువంటివి. ఈ ఋగ్వేదములు, ఈ మంత్రము గాయత్రి మంత్రము మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన వరం. కనుక ఈ మంత్రాన్ని మీరు విన్నట్లయితే, విని జపిస్తున్నట్లయితే ఇదివరకు అందరూ పుణ్యాత్మలు ధన్యాత్మలు పరమాత్మకు దగ్గరవుతున్నట్లు. లేదు ఇంకా ఎవరు దీన్ని నేర్చుకోలేదు, మేము ప్రారంభించలేదు, మేము చెయ్యొచ్చునా చేయకూడదా అని భయపడేవాళ్ళు అది ఏమీ లేదంటున్నారు జ్ఞానులు, యోగులు, ఆప్తులు. ఆప్తవాక్యం తెలియజేస్తుంది. వేదాలు మన కోసరం, వేద జ్ఞానం మన కోసరం, మానవుల కోసరం, పానం పామరుల కోసరం, అజ్ఞానుల కోసరం. జ్ఞానులకి ఎలాగో జ్ఞానం ఉంది, వాళ్ళు ఎప్పుడూ వాళ్ళు జపిస్తూనే ఉంటారు. మరి అజ్ఞానంతో ఉన్నది మనమే. కనుక ఎవరైతే ఇటువంటి జ్ఞానాన్ని పోని ఉంటారో వాళ్ళు తప్పు చెయ్యరు, ఎటువంటి తప్పు చెయ్యరు, ఎటువంటి అధర్మ కార్యక్రమాలు చెయ్యరు, పాప పనులు చెయ్యరు, సత్యాన్ని అనుసరిస్తారు. అటువంటి వాళ్ళే చరిత్రలో మిగులుతారు. ఆచరించిన నాడు చరిత్రహీనులుగా మిగిలిపోతూ ఉంటారు. భగవంతుడు సృష్టి చేసి మాయను ఎందుకు సృష్టించాడు, మనం ఎందుకు ఎందుకు వేశారు, మేమెందుకు మాయలో పడాలి? ఎప్పుడు ఆయన నిత్యానందంగా ఉండే కార్యక్రమం ఆయన ఇచ్చేసి ఉంటే ఒకేసారిగా ఈ తలనొప్పిలే కదా మాకు అందరికీ, ఈ అవస్థలు లేవు కదా. ఇంట్లోనే కూర్చొని మేము జ్ఞానంగా ఆనందంగా ప్రశాంతంగా ఏ పని బాట లేకుండా ఇంట్లో ఉండిపోతాము. ఏ పని బాట లేకపోతే సోమరిపోతులు తయారవుతుంది, సోమరిపోతులతో మూర్ఖత్వం వస్తుంది, మూర్ఖత్వంతో అజ్ఞానం వస్తుంది, అజ్ఞానం వల్ల అంధకారం వస్తుంది, ఈ అంధకారం వల్ల మన జీవితం దుర దుర్భర జీవితం అవుతుంది. కష్టాలు బాధలు అన్నీ పుట్టుకొని వస్తాయి. వీటన్నీ అనుభవిస్తూ జీవించాలి. అందుకే భగవంతుడు ఆయన సర్వేశ్వరుడు మానవులను పరీక్షించడానికి ఇలాంటి పెడతాడు. ఆయన పరీక్షకు నిలబడగలుగుతారా నిలబడలేరా మానవులు, స్త్రీ అయినా పురుషుడైనా? ఇది మగవాడికని మాత్రం ఇప్పుడు అనుకోకండి. డూ అని చెప్తున్నామంటే అవి డోములు ప్రథమ విభక్తి విభ విభక్తుల్లోకి వెళ్ళిపోతుంది, పురుషుడు మగవాడని పేరు వస్తుంది కాదు. కనుక పురుషుడు అన్నవాడు పరమాత్మ ఒక్కడే. మనమంతా కూడా ప్రకృతి మా తల్లి బిడ్డల, మనం కూడా స్త్రీల కిందే లెక్క, పురుషులు కూడా స్త్రీల కిందే లెక్క.
కాకుంటే సృష్టి కోసం పురుష స్త్రీ పుంలింగ స్త్రీలింగం ఉంది. ఇది మనం పదే పదే చెప్పుకుంటున్నాం. కనుక ఈ మహామంత్రాన్ని నిత్యం ఎవరైనా అందరూ పఠించదగినటువంటి మంత్రం. అయితే కొంచెం చక్కగా నేర్చుకొని తప్పులు లేకుండా ఎక్కడ కూడా ఆ బాగా మనసులోకి జీర్ణించుకొని రక్తంలో ప్రతి రక్తపు బొట్టులో ఆ మంత్రం వెళ్ళిపోయేలాగా ప్రతి నాడీ మండలంలో ఒక్క వైబ్రేషన్ అంటే ఆ యొక్క తరంగాలు భౌతిక ఆ మంత్రోచ్చారణప్పుడు మనలో వచ్చే తరంగాలు మెదడుని ఎంతో శక్తివంతంగా మార్చేసేసి ఏకాగ్రతను వచ్చేలాగా చేస్తుంది. గొప్ప మహామంత్రం ఇది అని చెప్తున్నారు పండితులందరూ కూడా, ఆప్తులు కూడా ఇది చెప్తారు. కనుక ఈ గాయత్రి మంత్రం అనేది జ్ఞానం కావాలనుకునే వాళ్ళందరూ కూడా జపిస్తే మహత్తర జ్ఞానం మీ ముందర వచ్చి నిలబడుతుంది. పరమాత్మే మీ కళ్ళ ముందర కనబడేట్టుగా ఉంటుంది. అదే మనం చెప్పుకున్నాం, దైవం మనతో మాట్లాడతాడంటే మాట్లాడుతున్నాడు, మనం గ్రహించడం లేదు. ఎందుకు? అజ్ఞానం. అజ్ఞానం వదిలేస్తే ఆయన ఆయన మాటలు మనకు వినబడతాయి, జ్ఞానం వస్తుంది. అజ్ఞానం పెంచుకుంటే ఆయన మాటలు మీకు వినపడవు. వాటిని బట్ వినబడుతుంటే విని విన్నట్లు వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ నాకెందుకు తలనొప్పి, నా సుఖాలు నాకు కావాలి, నా ఆనందాలు నాకు కావాలి, నేను హంస తులికా తల్పాల మీద దొర్లాలి, ఒళ్ళంతా బంగారు వేసుకొని పొర్లాలి, ఈ దిక్కుమాలిన కోరికలన్నీ వస్తూ ఉంటాయి. ఈ దిక్కుమాలిన కోరికల వల్ల భగవంతుడిని మనం తెలుసుకోలేకపోతుంటాం అని అంటుంది యోగశాస్త్రం. నేను కాదు, నేను ఈ విషయం నేను చెప్పడమే లేదు. ఇవి చెప్పేదంతా కూడా పరమాత్మే చెప్పిస్తున్నాడు, ఆయన యోగశాస్త్ర రూపంలో చెప్తున్నాడు. వివేకానంద స్వామి ఆయనకి మించిన జ్ఞాని ఎవరు లేరు అంటే అందరి జ్ఞానాలు ఆయనలో వచ్చాయి. ఓ రోజు కారణ జన్ముడు, యోగ సిద్ధి పొందినవాడు. కనుక మనం ఈ మంత్రాన్ని అందరూ తల్లి తండ్రులైనట్టు అందరూ కూడా ఏ వయసు వారైనా ఉచ్చారణ కొద్దిగా నేర్చుకొని దాన్ని పరమాత్మని ముందర దీపం వెలిగించి నిత్యం పొద్దున ఉదయం స్నానం చేసిన వెంటనే ధ్యానించండి, ఆ మంత్రాన్ని జపించండి. కనీసం మూడు మార్ల నుండి ఇరవై ఒక్క మార్లు చెప్పండి. కొంతకాలానికి మన జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో మనమే గమనిస్తాం. మంత్రం చెప్తే మనలో ఉండే తంత్రం అంటే ఏమి, భయం, మనలో ఉన్నటువంటి బలహీనత ఇవన్నీ పారిపోతాయి. అధైర్యం, పిరికితనం ఇవన్నీ పారిపోతాయి. శత్రుభయం ఉండదు, శత్రువులే ఉండరు. ఎందుకంటే మనం మంచి వారిగా ఉన్నప్పుడు అందరికీ మంచి, శత్రువులు ఎక్కడ చూస్తారు ఇంకా రారు కదా. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.